మా నెమలి పిల్లనైతే చూడండి గూడులో ఎలా ఉన్నాయో. ఎప్పటి నుంచి కూడా ఇలా బందీగా ఉంచవలసి వస్తుంది. నైట్ అయితే ఇలా గూడులో పెట్టేస్తాను అనమాట. పగలైతే చెట్ల కింద జంటలకి తాళ్ళేసి కట్టేస్తాను. ఇగోని చూసారు కదా, ఈరోజు అయితే కట్టాము. కానీ వీటికి ఇబ్బందిగా ఉన్నట్టుంది, ఎందుకంటే ఒకే దగ్గర అలా తిరిగి తినడం కదా, ఫుడ్ అంతగా దొరకదు. ఇంకా మనం పెట్టేదానికన్నా అవి తిరిగి తినే ఫుడ్ అయితే మంచి బలం అనమాట. ఎందుకంటే ఈ తోటల్లో ఎక్కువగా పురుగు పుట్ర అన్ని రకాల అంటే ఆకు గడ్డి పచ్చగడ్డి అన్నీ కూడా తింటాయి అన్నమాట. ఫస్ట్లో బాగా వెయిట్ ఉండేవి, ఇవైతే కట్టేసి ఇంచుమించు 10 రోజులు దాటిపోతుంది. ఇలా కొట్టు మీద ఉండడం వలన వెయిట్ కూడా తగ్గిపోయి కోళ్ళు అనమాట. ఇంకా చిన్న తాళేసి కట్టవలసి వస్తుంది. పెద్దవి వేస్తే ఏమవుతుందంటే, పెద్ద తాళ్ళు వేస్తే ఒకదానికొకటి చిక్కు పెట్టుకొని కాళ్ళన్నీ కట్టేసినట్టు అయిపోతుంది అనమాట. నిన్న ఏమైందంటే కాలుకు మొత్తం తాడు చుట్టేసుకొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మేము చూసుకోలేదు. అంతవరకు కూడా అంటే నేను కట్టినాను వెంటనే అలా తాడు తిప్పేసుకొని ఉండిపోయినట్టుంది. కాలు అయితే ఇలా వాసిపోయిందనమాట. అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు కదా, ఆ తాడు అనేది టైట్గా చుట్టేసింది అనమాట కాలుకి. అది మధ్యాహ్నం ఫుడ్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు చూసి అది తీసేసరికి రెడ్గా అయిపోయి కాలు మొత్తం. ఇంకా ఈ పిల్లలతో కలిపి వదులుదాము అనుకుంటే ఈ తల్లి అయితే అస్సలు వదలడం లేదు పిల్లల్ని. అలా పెద్ద అయ్యే కొద్దీ అలా తిప్పుతుందనమాట. అది ఎప్పుడు ఎంత వేగం వదిలితే అంత వేగం పిల్లల్ని వేరు చేసి ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని కలిపి బయటకైతే వదులుదాం అనుకుంటాము. ఎందుకంటే ఈ పిల్లలకి ఈ తల్లి కూడా చేసిన పిల్లలు ఇంటి దగ్గరవే కదా, అవి ఎక్కువగా చుట్టుపక్కల ఎక్కడెక్కడ తిరుగుతాయి, బయటికి వెళ్ళవన్నమాట.
దా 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 దా
బయటికి వెళ్ళాయంటే కుక్కల నోట్లో పడిపోయి చీరేస్తాయి మొత్తమును.
దా.
అందుకని వీటితో అలవాటు చేద్దామనేసి అయితే అనుకుంటాను. కానీ ఈ కోడైతే ఎప్పటికీ వదలడం లేదు. అందుకని ఎప్పుడు వదులుతుందా అనేసి చూస్తాను అనమాట. కోడితో పాటు వదిలేయచ్చు అని మీరు అనొచ్చు, కానీ ఆ కోడైతే అందులో పిల్లల్నే ఒక పిల్లనే వేరు చేసింది. కొంచెం తేడా ఆ పిల్లల్లో అన్నీ ఒకేలా ఉన్నాయి. ఒకటి మాత్రం మెడ దగ్గర కొంచెం రెడ్గా వచ్చింది. అందుచేతనే గల ఆ పిల్లనైతే ఇప్పటికీ కలుపుకోవడం లేదు. ఇంకా వీటిని కలిపామంటే అస్సలు అంటే అసలు ఊరుకోదనమాట, తిప్పదు కూడా. కట్టేసి ఉంచినప్పుడే వాటి దగ్గరకు వచ్చి పొడి చేస్తుంది ఇష్టం వచ్చినట్టు. మేము దగ్గరుండి చూసుకుంటే పర్వాలేదు, లేదంటే అలా పొడుస్తూనే ఉంది. అందుకని ఇది ఎంత వేగం పిల్లల్ని విడిచిపెడితే అంత వేగం వాటిని వాటిని కలిపేసి బయటకైతే విడిచిపెడతాము. అంతవరకు ఈ నెమలి పిల్లలు అనేవి కొట్ల దగ్గర ఉంచవలసిందేని.
మీకైతే ఈ వీడియోలో ఒక విషయం చెప్దాం అనుకుంటాను. కొందరైతే ఇవి నెమలి పిల్లలా లేక కోడి పిల్లలా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతారు కదా. ఇవి నెమలి పిల్లలు అయితే కాదండి, కోడి పిల్లల్లో ఒక జాతి అనమాట. వాటిని నెమలి పిల్లలు అంటారు. ఎందుకు అంటారంటే వీటి తోక ఉంది కదా, వాటి తోక వచ్చేసి పురాట నెమలి ఇప్పుతుంది కదా పురి, అలా ఉంటుందట తోక. పెద్ద పురిపినట్టు వస్తాయంట తోక అనేది. అందుకని వీటికి నెమలి పిల్లలు అంటారు. అస్సలు నెమలి పిల్లనైతే ఇంటి దగ్గర అదే ఒరిజినల్ నెమలి పిల్లని ఇంటి దగ్గర పెంచనివ్వరు కూడా, పెంచినా తీసుకెళ్ళిపోతారంట. అవి ఎక్కడ ఉంటాయంటే కొండపక్క ఏరియాల్లో, గిరిజన ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ఏరియాలో అయితే నెమలి పిల్లలు దొరుకుతాయి. ఎందుకంటే అప్పుడు చిన్నప్పుడు చూసేదాన్ని, ఎక్కువగా వాళ్ళ దగ్గరే ఉండేవన్నమాట. గుడ్ల కోసం ట్రై చేస్తాను, కానీ దొరికితే పొట్టు పెడదాం అనేసి అనుకుంటాను. కానీ ఎప్పుడు దొరుకుతాయో చెప్పలేం కదా. ఒకరికి చెప్పేసి ఉంచాము, గుడ్లు కానీ దొరికితే నెమలి పిల్లలు పొట్టు అయితే పెడతాను కంపల్సరిగా. ఇదిగోండి, మా దగ్గర ఒక పుంజు ఉందని చెప్పాను కదా, ఇదేనండి. అన్ని పెట్టలకి తోడుగా ఒకే ఒక పుంజు అనమాట. పెట్టలు ఎక్కువ, పుంజు తక్కువ ఉన్నాయి. అందుకని ఈసారి మీకు ఆ పిల్లలు కూడా చూపించాను కదా, అందులో మొత్తం ఇంచుమించు ఒకటో రెండు పెట్టలు ఉండొచ్చు, మిగతావన్నీ పుంజులే అవుతాయి. ఇవి మొత్తం చుట్టూ తోట మొత్తం తిరిగేస్తాయి అనమాట. ఈ కోడి పెట్టలు, పుంజు, బాతు అన్నీ కూడాను. బాతు అయితే సింగిల్గా ఇప్పుడు ఒంటరిగా అయిపోయింది. ఎందుకంటే ఆ గిన్నె కూడా ఉంది కదా, అది గుడ్డుకు వచ్చే టైం అనమాట. అది ఎక్కడ తిరుగుతుందో తెలియడం లేదు, గుడ్లు ఎక్కడ పెడుతుందో కూడా తెలియడం లేదు. ఇప్పటికి ఒక్కటి కూడా గుడ్డు లేదనమాట. చూడండి, ఈ కోడి అయితే అస్సలు ఈ రోజుకి 3 రోజులు అయింది, అది పొట్టు మీద నుంచి అస్సలు కదలడం లేదు. చాలా జాగ్రత్తగా తన గుడ్లు కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉంది గుడ్ల మీద.